ఇక్కడ బోర్డు చూస్తున్నారా? అంటే దేవుని నిబంధన మందసం ఈ ప్రదేశంలో పెట్టబడిందని గుర్తుగా ఇక్కడ ఈ బోర్డు పెట్టారు. లోపలికి వెళ్దాం.
కిర్యత్ మందసము ఇరవై సంవత్సరాలు ఇక్కడే ఉంటుంది ఇరవై సంవత్సరాలు.
ఒలివ్ చెట్లు చూడండి ఎంత పెద్దయో. అది మొదలు ఎంత పెద్దగా ఉంటే అన్ని సంవత్సరాల నుంచి ఉందని అర్థం. అది చావదు అసలు. Good morning.
ముందు పక్క.
ఇక్కడ జరిగింది మొత్తం సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయంలో ఉన్నది. నేను రెండే రెండే వచనాలు చదువుతాను, ఎక్కువ మీకు టైం వేస్ట్ చేయను. అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా నిబంధన మందసమును తీసుకుని పోయి కొండ యందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకై అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. మందసము కిర్యత్యారీములో నుండిన కాలము ఇరవై సంవత్సరములాయెను. ఇశ్రాయేలీయులందరూ యెహోవాను అనుసరింప దుఃఖించుచుండగా సమూయేలు ఇశ్రాయేలీయులందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొని అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మును విడిపించును. ఒకే చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇది సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయంలో రాయబడింది. షీలోహులో దేవుని నిబంధన మందసం ఉండేది. అక్కడ యాజకుడైన ఏలీ ఉండేవాడు. సమూయేలు అక్కడే పెరిగాడు. ఏలీ కుమారులు ఇద్దరు చాలా చెడ్డలుగా ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళకి ఫిలిష్తీయులతో యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో మొదటి రోజు ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలు చంపబడ్డారు చాలామంది.
ఆ తర్వాత ఇశ్రాయేలు అనుకున్నారు, మనలో దేవుని నిబంధన మందసం మనతో పాటు ఉంటే కనుక మనం గెలుస్తాం అని అనుకున్నారు. అనుకుని వాళ్ళు మందసాన్ని యుద్ధంలోకి తీసుకొచ్చారు. ఆ రోజు కూడా వాళ్ళు యుద్ధంలో ఓడిపోయారు. దేవుని నిబంధన మందసం అక్కడి నుంచి తీసుకుని వెళ్ళబడింది. ఏలీ ఇద్దరు కొడుకులు చంపివేయబడ్డారు. ఎందుకంటే వాళ్ళు చాలా చెడ్డ పనులు చేస్తున్నారు. దేవుడు ముందు సమూయేలుతో చెప్పాడు, వాళ్ళిద్దరు చనిపోతారని చెప్పాడు. ఆ రకంగా అయిపోయింది. అయితే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత ఫిలిష్తీయులు ఐదుగురు సర్దారుల దగ్గర వాళ్ళు తీసుకెళ్లి దాగోని దేవత గుళ్ళో పెట్టినప్పుడు దాగోని దేవత దేవుని నిబంధన మందసం ముందు మొట్టమొదటి రోజు బొక్కబొర్రలు పడింది, రెండో రోజు ముక్కలు చేయబడింది. తర్వాత వాళ్ళందరికీ ఫిలిస్తీన్లకి రహస్య స్థానాల్లో గడ్డలు వచ్చాయి. వాళ్ళు దేవుని నిబంధన మందసాన్ని భరించలేక అక్కడి నుంచి వాళ్ళు పంపించారు రెండు ఆవుల బండిపై. ఆవుల బండి మీద పంపించిన తర్వాత అక్కడి నుంచి వచ్చి బేత్షెమెస్లో దింపారు వాళ్ళు. అంటే అప్పటికి ఇశ్రాయేల్ అందరూ వాళ్ళ గోధుమ చేలు కోత కోతకాలం అది, కోత కోసుకుంటున్న సమయంలో దేవుని నిబంధన మందసం అక్కడ పెట్టాక వాళ్ళందరూ తెలియక దాన్ని ఓపెన్ చేసి చూశారు. ఆ రోజు యాభై వేల డెబ్బై మంది చనిపోయారు. ఒకే రోజు యాభై వేల డెబ్బై మంది చనిపోయారు. వాళ్ళకి భయమేసి బేత్షెమెష్ నుంచి తీసుకొచ్చి కిర్యత్యారీం అనే ఈ ప్రదేశంలో దేవుని నిబంధన మందసాన్ని పెట్టి, ఇది అబీనాదాబు ఇల్లు. అబీనాదాబు అనే వ్యక్తి ఇంట్లో ఈ నిబంధన మందసాన్ని పెట్టి అబీనాదాబు కుమారుడైన ఎలియాజర్ని యాజకుడిగా ప్రతిష్ఠించారు. ఎందుకంటే దేవుని నిబంధన మందసం ఎక్కడున్నా కూడా దానికి యాజకులు ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు పట్టుకోకూడదు. మనకు తెలుసు కదా, దావీదు తీసుకువెళ్తున్నప్పుడు ఒకడు గబుక్కుని ఎడ్లు కాలు జారిందని ఆ నిబంధన మందసం పడిపోతున్నప్పుడు చెయ్యి వేస్తాడు ఉజ్జా అనేవాడు, అన్నీ చనిపోతాడు కదా. ఎవరు పడితే వాళ్ళు టచ్ చేయకూడదు. కాబట్టి దేవుని నిబంధన మందసాన్ని కాపు కాయడం కోసం ఎలియాజరు అనే ఒక వ్యక్తిని ప్రతిష్ఠించి అతన్ని ఇక్కడ దేవుని నిబంధన మందసానికి కాపుదల ఉంచారు. ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది, కానీ మందసాన్ని తీసుకెళ్ళడానికి ఎవరు లేరు. అది సౌలు పరిపాలించే కాలం, సౌలు పట్టించుకోలేదు. అప్పుడు ఇశ్రాయేల్ అందరూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు సమూయేలు దేవునికి ప్రార్థన చేశాడు, కానీ అప్పుడు కూడా తీసుకుని వెళ్ళలేదు. సౌలు చనిపోయి దావీదు వచ్చిన తర్వాత దావీదు పట్టించుకుని దేవుని నిబంధన మందసం మాకు కావాలని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నప్పుడు ఆ ఎడ్లు కాలు జారినప్పుడు ఉజ్జా అనేవాడు టచ్ చేయబట్టి ఉజ్జా అనేవాడు చనిపోయాడు. అప్పుడు దావీదు భయపడి, అమ్మో ఇది చాలా పరిశుద్ధమైంది, ఇది నా కోటలో ఉంటే నా నా ప్రాంతంలో ఉంటే నాకు కూడా భయం వేస్తుందని చెప్పేసి అక్కడే పెట్టాడు. దాన్ని పేరు ఉజ్జా అని పిలుస్తారు ఆ ప్రదేశాన్ని. అయితే ఇప్పుడు అదంతా మనకి తర్వాత అవసరం లేదు, ముందు అవసరం లేదు. ఇక్కడ ఏం జరిగిందంటే దేవుని నిబంధన మందసం దావీదు కాలం వరకు ఇక్కడే ఉంచబడింది. ఆ ప్రదేశం ఇదే. ఇది అబీనాదాబు ఇల్లు. ఇక్కడ ఎలియాజరు యాజకుడిగా చేశాడు. కాబట్టి ఇది చాలా పరిశుద్ధమైన ప్రదేశం. అందుకే నేను చెప్పులు కూడా విడిచిపెట్టి వచ్చాను. చాలా పరిశుద్ధమైన ప్రదేశం. ఇక్కడ మీరు దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకోండి. పాత నిబంధన కాలానికి చెందిన ప్రదేశం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల మా దేవ, మీ ఘనమైన మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. దేవా, మీ నిబంధన మందసం ప్రభువా, ఆ రోజుల్లో ప్రభువా ఈ ప్రదేశంలో అబీనాదాబు ఇంట్లో, కిర్యత్యారీము అనే ఈ ప్రాంతంలో అబీనాదాబు ఇంట్లో ఇక్కడ పెట్టబడిన ఈ ప్రదేశానికి మేము వచ్చి ఉన్నాం ప్రభువా. ఎలియాజర్ని మీరు ఆ రోజు ప్రతిష్ఠించి, వారందరూ ప్రతిష్ఠించి మీకు యాజకుడిగా వారు ఉంచారు తండ్రి. ఈ పరిశుద్ధ ప్రదేశంలోనికి మమ్మల్ని తీసుకుని వచ్చినందుకు మీకు వందనాలు అయ్యా. ఇశ్రాయేలీలు మిమ్మల్ని విసర్జించినంత కాలం వారు ఓడిపోయారు, దుఃఖించారు, ఏడ్చారు. అయ్యా, తిరిగి మీ మందసం వారి దగ్గర చేరినప్పుడు వారు అన్నింటిలో విజయం పొందారు. అయ్యా, మేము కూడా మా జీవితంలో మిమ్మల్ని విసర్జించే ప్రభువా మేమేమీ పొందలేము, మాకున్నవన్నీ పోగొట్టుకుంటాం. అయ్యా, మీరు మాతో కలిసి ఉన్నప్పుడు మేము అన్ని అన్నీ పొందగలం ప్రభువా. మా ఇంత దయ చూపించండి, మీరు మా హృదయాల్లో నివసించండి. మమ్మల్ని మీ పరిచారకులుగా ప్రభువా, మీ సేవకులుగా ప్రభువా, మీ పనివారిగా మమ్మల్ని ఉపయోగించుకోమని, మాలో చివరి ఊపి ఊపిరి ఉన్నంత వరకు ప్రభువా, మా చివరి క్షణం వరకు ప్రభువా మీకోసం పోరాడి మీ యాజకులుగా, మీ సేవకులుగా, మీ భక్తులుగా, అనేక మందిని మీ వైపు త్రిప్పే శిష్యులుగా మమ్మల్ని ఉపయోగించుకొని వాడుకోమని బ్రతిమాలుకుంటూ ఇక్కడికి చేరిన మా కుటుంబాలన్నిటిని దీవించండి, వీరి పిల్లలందరినీ దీవించండి అయ్యా, మనవాళ్ళు మనవరాలతో సహా అందరినీ దీవించండి. మీ చిత్తమైతే ప్రభువా మీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ సన్నిధిలో మేము సదాకాలం జీవించలాగానే మమ్మల్ని ఆశీర్వదించమని బ్రతిమాలుకుంటూ యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముఖ్యమంత్రి ప్రక్కన నవ్వుతున్నారా?
ఓకే.